ఆశ ఒక పాశమని తెలుసుకో, యమపాశం ఒక్కసారే పడును. నిత్యము ఆశా పాశాల ఉచ్చు పడుతూనే ఉండును. ప్రతి క్షణం నిన్ను నీవే బంధించుకుంటున్నావు. విడుదలకై నీ సద్గురువుని ఆశ్రయించు. నీ స్వరూపానికి వైరాగ్యంతో స్వేచ్ఛను కలిగించు. వినరా శ్రీమాత బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. నేను నాది అనే తత్వం దుఃఖాన్నిచ్చును. అంతా భగవంతుడే నన్నది ఆనందాన్నిచ్చును. జడదేహంతో ఆడంబరాలకు పోతే కడకు మిగిలేది కన్నీళ్ళని గ్రహించరా. వినరా శ్రీమాత బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. ఏడుస్తూ జన్మించేవు, ఏడుస్తూ మరణించేవు, మధ్యలో ఆనందానికై వెతికేవు. బాహ్య ప్రపంచంలో అది లభించదురా. నీ ఆనంద స్వరూపాన్ని గుర్తిస్తే దుఃఖమే లేదురా. వినరా శ్రీమాతా బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. యజ్ఞయాగాలతో దగ్ధం కానిది నిన్ను నీవు తెలుసుకుంటే బూడిదవును. దాన ధర్మాలతో సాధ్యం కానిది ఆత్మధ్యానంతో సాధ్యమౌను.
సన్యసించిన రాని ముక్తి అంతర వైరాగ్యంతో కల్గును. వినరా శ్రీ మాతా బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. నీవు ఒక అనాథవు, ఎవ్వరు నీతో రారు. బ్రహ్మ విద్యను అభ్యసిస్తే నీవు అనాదివి, నీకన్నా అన్యులు ఎవరూ లేరు. నీవు ఒంటరివని గ్రహిస్తే దైవం నీ వెంట, నీవు ప్రపంచం వెంట పడుతుంటే దైవం నీకు దొరకనట్టే. వినరా శ్రీమాతా బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. నీకు నిజమైన తండ్రి భగవంతుడు, దేహ తల్లిదండ్రులు జన్మకొకరు. ఆ తండ్రిని ఆత్మస్వరూపంతో పట్టుకో, భవబంధాలను తెంచుకో. నీవు సర్వాంతర్యామిలో కలసిపోదువు. వినరా శ్రీమాతా బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. నాడు తయారు చేసుకున్న విధి జరుగుతుంది, నేడు జరుగుతున్నది విధి తయారవుతుంది. నాడు నేడు కలసి రేపటికి నిన్న సిద్ధం చేస్తుంది. కాలం చేతిలో కీలు బొమ్మగా ఉన్న నువ్వు జ్ఞానం చేత కాలచక్రాన్ని ఎందుకు దాటలేవు? వినరా శ్రీమాత బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట.
ప్రపంచం నిజమని భావిస్తే భోగి, అది మిథ్యయని గ్రహిస్తే యోగి, మిథ్యని త్యజిస్తే త్యాగి. వీటిలో నీ మార్గం ఏది? సద్గురువు వేసేను నీకు వారధి. వినరా శ్రీమాత బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. మూడు గోడల మధ్య బందీవి నీవు, అవే నేనని తలచేవు. ఒకదాన్ని కాలమే కూల్చేను, రెండవ దాన్ని జ్ఞానశూలమే చీల్చేను, మూడోది వైరాగ్యంతో తొలగేను. వీటి లోపలనున్న బ్రహ్మం నేనని గుర్తించరా, వినరా శ్రీమాత బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. సృష్టి ఒక ఇంద్రజాలము, నీ దృష్టిని మాయ చేయును. లేని ఉన్నియు లేనివన్నీయు ఉన్నట్లు భావింతువు, ఉన్న సత్యాన్ని లేదని వాదింతువు. దైవాన్ని గ్రహించని జన్మ ఎందుకు? వినరా శ్రీమాత బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. అన్నీ అనుభవించాలనే జీవుడా, అన్నీ పొందే వరకు నీవు ఉందువా? ఈ ఆశాబంధముతో మళ్ళీ జన్మింతువు. గత కోర్కెలను తీర్చుకునే యత్నం చేతువు. ఇంకెప్పుడు నీవు సుఖపడెదవు? నిజమైన సుఖము నీ ఆంతర్యంలో ఉన్నదిరా.
వినరా శ్రీమాతా బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. మార్పు చెందే ప్రకృతియే నీ దేహము, మారక ఉండుట అసాధ్యము. కాలంతో క్షీణించును నీ ఆయువు, చిరకాలం ఉండుట అసాధ్యము. మారుతూ క్షీణిస్తూ ఉండు వాటికై ఎందుకు నీకీ వ్యామోహము? అంతర్ముఖమైతే నీలో ఉంది అమృతతత్వము. వినరా శ్రీమాతా బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. పుట్టే శిశువుకి గర్భనరకం, గిట్టే జీవునికి యమనరకం. ఈ రెండు నరకాల మధ్యన స్వర్గానికై ప్రయత్నం. ఇదే మానవ జీవితం. ఇకనైనా జనన మరణాల్ని తప్పించు, ఆత్మానందాన్ని అనుభవించరా. వినరా శ్రీమాత బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. ధన సౌందర్యాలను చూసి అహంకరించకు, మాయకి ధనం నిలువదు, కాలానికి సౌందర్యం మిగలదు. పోయేదానిని నమ్మకు, ఉన్న దైవ మార్గాన్ని వీడువకు. సత్యమును కాంచి నిత్యము ఆనందం పొందరా. వినరా శ్రీమాతా బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. దైవం చేత నడిపించబడుతున్నావు, నేనే నడుస్తున్నానని అహంకరిస్తున్నావు. నీ దేహమనే ఉపాధి దైవ నిర్ణయం, నీ దేహానికి ఉపాధి దైవ ప్రసాదం, నీ ప్రాణానికి ఆధారం దైవం. నీవు చేస్తున్నది ఏముంది? నీవు చేయవలసినది ఒకటుంది. వినరా శ్రీమాతా బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. ధర్మమనేది నిన్ను రక్షించు ఆయుధం, అధర్మాన సాగితే అది నిన్ను శిక్షించు అంకుశం. ధర్మాధర్మాలు దాటి స్వధర్మాన్ని తెలుసుకో, ఆత్మధర్మము నిన్ను సరాసరి దైవ సన్నిధి చేర్చురా. వినరా శ్రీమాత బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. నిన్నెంత ప్రేమిస్తావో సర్వులును అంతే ప్రేమించు, నీకెంత విలువనిస్తావో అందరికీ అంతే ఇవ్వు. అందరూ ఒకే బ్రహ్మగూటి పక్షులురా, పాత్రయనే కాకిగూటిలో పెరిగే ఆత్మకోకిలలు ఏదో నాడు అది వదిలివేయగా నీ దైవగూటికి చేరగలవు. వినరా శ్రీమాతా బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. నీ లక్ష్యం జనన మరణాలని దాటడం, నీ లక్ష్యం జనన మరణాలని దాటటం, నీ గమ్యం మోక్షస్థానము. వీటిని మరచి కామక్రోధాల ఊబిలో చిక్కనేలా.
దుఃఖం భరించలేక దైవాన్ని నిందించనేలా, నీలోనే ఉన్నాను నన్ను చేరుకోరా అంటే చూడవేల. వినరా శ్రీమాతా బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. మన్ను వలన బ్రతుకుతూ మనులోనే కలిసిపోతూ ఈ మధ్యలోన స్వర్ణమునకై తపించనేల. స్వర్ణయుగానికి కృషి చేయరా, మన్నులో కలిసే దేహముపై వ్యామోహం ఏలరా. వినరా శ్రీమాతా బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. శాస్త్రం ఒక మార్గము, వేదం ఒక దీపము, రెండు చూపించేవి నీలోని సత్యాన్నే. అసత్తులో మునిగి ఆవేదనతో కృంగక సద్గురు సాన్నిధ్యంలో సత్య మార్గాన్ని అనుసరించు. వినరా శ్రీమాతా బ్రహ్మానందమయి మాట, వినరా శ్రీమాతా బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాటరా, అది ఏ జీవన్ముక్తికి బాటరా, అది ఏ జీవన్ముక్తికి బాట.